సంవత్సరంలో వచ్చే అమావాస్యలన్నీ చీకట్లను తీసుకొస్తే ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య మాత్రం వెలుగులను మోసుకొస్తుంది. ఎంతోమంది జీవితాల్లో చీకట్లను పారద్రోలి వెలుగులను నింపిన సందర్భాన్ని పురస్కరించుకొని ఆశ్వయుజ అమావాస్య రోజునే దీపావళి జరుపుకుంటారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో లంకలోని రావణాసురుణ్ణి సంహరించిన రాముడు సీతా లక్ష్మణ సమేతంగా అయోధ్యకు తిరిగి వస్తాడు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని రాజ్యంలోని ప్రజలంతా వరుసగా దీపాలను వెలిగించి సీతారాములను అయోధ్యపురికి ఆహ్వానిస్తారు. ఆ వెలుగుల పండుగే ఇప్పటికీ దీపావళి పేరుతో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఇక ద్వాపర యుగంలోనూ ఆశ్వయుజ అమావాస్యకు ప్రత్యేకత ఉంది. పూర్వం ప్రాగ్జ్యోతిష్యపురాన్ని పాలించే నరకాసురుడి ఆగడాల నుంచి రక్షించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటారు. దీంతో సత్యభామ సమేతంగా వెళ్ళి నరకాసురుడి బాధ నుంచి అటు దేవతలకు ఇటు ప్రజలకు విముక్తి కల్పిస్తాడు శ్రీకృష్ణుడు. నరకాసురుడి సంహారం జరిగిన రోజును నరక చతుర్దశిగా, మరుసటి రోజును దీపావళిగా జరుపుకుంటారు. అయితే దీపావళి ఒక రోజు పండుగ కాదు, 5 పండుగల సమాహారం దీపావళి. దీపావళి వేడుకల్లో తొలి రోజు ధనత్రయోదశి. ఆరోగ్యం, సంపదకు చిహ్నంగా ఈ పండుగను జరుపుకుంటారు. రెండో రోజు నరక చతుర్దశి. చెడుపై మంచి సాధించిన విజయానికి సూచీగా ఈ వేడుక చేసుకుంటారు. దీనినే ఛోటా దీపావళిగా కూడా పిలుస్తారు. ఇక మూడో రోజు దీపావళి అమావాస్య. దీపావళి వేడుకల్లో ఇదే ప్రధానమైన పండుగ. సకల శుభాలను ఆకాంక్షిస్తూ లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకు ముంగిట్లో దీపాలను వెలిగించి జరుపుకునే వేడుక. దీపావళి మరుసటి రోజు అంటే నాలుగో రోజు బలిపాడ్యమిని జరుపుకుంటారు. బలిచక్రవర్తి భక్తి, దానగుణం, సమానత్వ భావనకు ప్రతీకగా ఈ వేడుకను జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి మాత్రమే కాదు, వినయం, భక్తి, దయలకు గుర్తుగా దీపావళి జరుపుకోవాలని చాటి చెప్పే రోజుది. ఇక దీపావళి పండుగలో చివరి రోజు యమద్వితీయ. అన్నా చెల్లెళ్ల ప్రేమకు చిహ్నం ఈ పండుగ. ఇలా 5 రోజుల పాటు ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేకతను చాటుతూ జరుపుకుంటారు. 5 రోజుల దీపావళి వేడుకల్లో అమావాస్య రోజున చేసే లక్ష్మీ పూజలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. క్షీరసాగర మథనం నుంచి లక్ష్మీదేవి ఈ రోజే ఉద్భవించిందని చెబుతారు. ధనప్రాప్తి, ఐశ్వర్యం, శాంతి, సంపద కోసం ఆశ్వయుజ అమావాస్య రోజు లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఇందుకోసం ఉదయం నుంచే ఇంటిని శుభ్రం చేసుకొని మామిడి తోరణాలు, పూలతో అందంగా అలంకరిస్తారు. నూతన వస్త్రాలు ధరించి ఇంట్లో, ఇంటి ఆవరణలో దీపాలు వెలిగిస్తారు. స్వచ్ఛమైన, ప్రకాశవంతమైన గృహాల్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని విశ్వసిస్తారు. లక్ష్మీ పూజ తర్వాత వెలుగులను పంచే మతాబులను కాలుస్తూ సంబరాలు చేసుకుంటారు. చీకటిని జయించి వెలుగులను పంచే ఈ దీపావళి సకల ఐశ్వర్యాలను ఇవ్వడంతో పాటు మానవత్వం, ప్రేమ, ఐక్యత అనే వెలుగులను కూడా పంచాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.